గుడిసె అయితే పట్ట అయితే ఎందుకు కట్టున్నామంటే వర్షం వచ్చినప్పుడు జల్లు అయితే ఇంట్లో కొడుతుంది, అందువల్ల అయితే కట్టున్నాం పట్ట అయితే. అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి గురించి అయితే వీడియో అయితే తీస్తున్నాను. వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. మా ఇల్లు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గుడిసె అయితే. పట్ట అయితే ఎందుకు కట్టున్నామంటే వర్షం వచ్చినప్పుడు జల్లు అయితే ఇంట్లో కొడుతుంది, అందువల్ల అయితే కట్టున్నాం పట్ట అయితే. లే మొత్తం చూపించాలా?
పక్కన
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంటి మొత్తం అయితే ఇదే. మా ఇంటి మొత్తం అయితే ఎలా ఉందో ఇదే మా గుడిసె అయితే.
చూడండి, దీంట్లోనే హ్యాపీగా ఉంటాం మేమైతే. ఒక
ఈ ఇల్లు యూట్యూబ్ ఎందుకంటే ఓపెన్ చేసామంటే ఇల్లు కట్టుకునే దానికైతే ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని మాకైతే నమ్మకం ఉంది. మమ్మల్ని అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మా ఇల్లు అయితే చూద్దారండి ఈరోజైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మా అరటి తోట,
చూడండి ఫ్రెండ్స్, అంటే నైట్ పూట పక్షులు వాళ్తుంటాయి అనమాట, అందువల్ల తెల్లంగా పడిపోన్నాయి ఇక్కడ.
అరటి చెట్లు. అందుకే ఇదైతే మా అరటి తోట,
చూడండి, ఇదే మా తొట్టు అంటారు దీన్ని.
ఇది మా తొట్టి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి
ఇదైతే గొడ్లు ఆరేసుకునే దానికైతే తాడు కట్టుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్. అదైతే మునగ చెట్టు. ఇప్పుడైతే చిన్న పిందెలు అయితే పూత అయితే ఎత్తున్నది ఫ్రెండ్స్ మునగ చెట్టు అయితే. చూడండి, ఎవరికైనా మునక్కాయలు కావాలంటే కామెంట్లో మెసేజ్ అయితే చేయండి, కొరియర్లో పంపిస్తాను. మునగ చెట్టు అయితే ఇది.
చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఎలాగున్నదో. మా ఇల్లు అయితే నచ్చినట్టయితే కామెంట్ అయితే
అప్పుడు ఒకరోజు చిన్న గుడిసె పెట్టాను సార్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకరు పెద్దది కట్టుకున్నాము, కానీ అదే గుడిసె
అంటే పైన వాన పడకుండా లోపల ఉరవకుండా అయితే పట్ట అయితే కప్పుకోను.
పట్టదు.
చూడండి,
ఇలా చూసి చూసి చూసారు కదా ఫ్రెండ్స్. అయితే మళ్ళీ ఎండలో ఎండాకాలం అయితే చినిగిపోతుంది ఫ్రెండ్స్.
మీరు ఎంతో మాకు సపోర్ట్ చేస్తారని మాకైతే నమ్మకం ఉన్నది. మీరు సపోర్ట్ చేస్తేనే మేము కొంచెం ముందుకైతే పోగలుగుతాం. చూడండి
ఎండాకాలం అయితే పట్టు చినిగిపోద్ది ఫ్రెండ్స్. మళ్ళీ అయితే కొత్త పట్టు కొనుక్కోవాలి, మళ్ళీ వేసుకోవాలి. మేము పట్ట తీసుకునే దానికి కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటాం ఫ్రెండ్స్. పట్ట అయితే వద్దు, ఒక్కోసారి దొరకదు, అంటే మనీ దొరకదు. పట్టలేమో అమ్ముతూ ఉంటారు, మనీ దొరక ఇబ్బంది పడుతూ ఉంటాము. అప్పటికైతే పోతూ ఉంది పట్ట అయితే. చూసారు కదా ఫ్రెండ్స్. అది కప్పకపోతే వాన మేము ఒకటి అయిపోతాం ఫ్రెండ్స్ ఇంట్లో అయితే. ఇదే మా ఇల్లు అయితే చూసారు కదా. ఇలా అయితే జీవనం అయితే సాగిస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
చూడండి, ఇదే మా ఇల్లు. చాలామంది అడిగారు కదా మీ ఇల్లు చూపించచ్చు కదని, ఇదే మా ఇల్లు. చూడండి, దీంట్లోనే మా ఫ్యామిలీ అంతా ఉన్నాము.
మేమైతే హ్యాపీగా ఉండాం ఫ్రెండ్స్ దాంట్లోనైతే. కానీ మాకు ఒక ఇల్లు ఉండాలి, మాము ఒక ఇల్లు కట్టుకోవాలని మాకైతే చిన్న కోరిక ఫ్రెండ్స్. మాకైతే పెద్ద కోరిక అయితే లేదు. దాంట్లో మేము ఫ్యామిలీ బాగా ఉండి సంతోషంగా పిల్లకాయలు చూసుకోవాలని చాలా కోరికగా ఉండదు. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే మీకు కోరిస్తాను ఫ్రెండ్స్. మీ పక్క ఉంటాయో ఉండవో సో మాకైతే తెలియదు కదా. మా పక్క ఉన్న పూల చెట్లు అయితే చూడండి, కనకంబరాల చెట్టు అని అంటారు ఫ్రెండ్స్.
అయితే పూలు అయితే బాగా పూస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కలరు బాగా పూలు అయితే. కనకాంబరాల చెట్టు అంటారు దీని అయితే. అంటే చోటు ప్లేస్ లేక దాన్ని అలాగే వదిలేసిన ఫ్రెండ్స్. లేకపోతే దీన్ని ఇంచి అంటూ అంటూ అంటారు ఫ్రెండ్స్. దీన్ని ఇలా లావు దగ్గరకు రా. ఇలా లావుగుండే కొమ్మలు ఇంచి నాటుకుంటే మళ్ళీ మొలుస్తాయి ఫ్రెండ్స్. ఇవైతే చూసారు కదా ఎలా ఉన్నాయో పూలైతే. పండుగల సీజన్ అయితే వస్తే చెట్టు నిండా పూలు ఉంటాయి ఫ్రెండ్స్. మా చెట్లు అయితే కనకాంబరాల చెట్టు అంటారు దీన్ని. ఇదైతే డిసెంబర్ దాసం చెట్టు అంటారు ఫ్రెండ్స్. దాని పేరు నాకు కబుక్కం రాదు, దాసం చెట్టు అంటారు.
గట్టిగా మాట్లాడు, వినబడబుల్లే.
పూలు పూలు అంటే మేము అంటే పటాలకి అంటే దేవుళ్ళకి పెట్టుకుంటారు కదా ఎక్కువ, అందు గురించి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి పూలు అయితే చూసారు కదా, పువ్వు అయితే బాగుంది కదా, బాగుంటాయి పూలు అయితే. చూసారు కదా ఎలా ఉన్నాయో. నేనైతే దీని కూడా అదే వాటిన ఇంచి ఇంచు అంటు తొక్కితే మాత్రం ఖచ్చితంగా అయితే మొలసది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే. ఎంత బాగుంది చూసారు కదా. పొద అయిపోయింది. దీని అయితే తెగ్గొట్టేసి మళ్ళీ మష్టంగా అయితే కట్టుకుంటాము. పొద అయిపోయి పెద్ద మానైపోతాం. ఇదైతే డిసెంబరాలు అంటారు ఫ్రెండ్స్, మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది డిసెంబరాలు అంటారు. వైట్ అంటే స్కై బ్లూ కలిసిన కలర్ అనమాట. డిసెంబరాల చెట్టు అంటారు. పెద్ద చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మా అత్తమ్మ అయితే నరికేసిందని, పొద అయిపోతుందని నరికేసింది. దానివల్ల అయితే చిన్న చెట్టు అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఈ డిసెంబర్ నెల వస్తేనే అది పువ్వు వస్తుంది ఫ్రెండ్స్. కొరవప్పుడైతే పువ్వులు చూసారు కదా ఫ్రెండ్స్. దీంట్లో నాలుగు పూలు అయితే తీసి కోసి పక్కన అయితే పెట్టినాను ఫ్రెండ్స్. చూపిస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, మా చెట్లో పూసిన పూలు అయితే ఇవైతే కోసి అల్లుకుందామని అయితే కోసాను ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు. మా చెట్టుకు పూసినటివి ఇవి అవి ఈ కనకాంబరాలు వేసి కలపాటం వేసి అల్లుకుంటాం ఫ్రెండ్స్. అయితే బాగుంటాయి కలర్ అయితే, చూసేదానికి కూడా బాగా అయితే ఉంటుంది. మా చెట్టుకు పూసిన డిసెంబరాలు ఇవి అయితే. ఇదైతే అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఈ చెట్టు గురించి మొన్న అయితే వీడియో తీసి పెట్టాను కదా నేను అయితే. ఇది కూడా దాసం చెట్టు అంటారు, కానీ దాని డిఫరెంట్, అది ఇది డిఫరెంట్గా ఉంటుంది.
ఇది డిఫరెంట్గా ఉంటుందా?
ముద్ద దాసన అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, పూలు బాగుంటాయి ఫ్రెండ్స్.
బాగుంటాయి పూలు.
పటాలు పెట్టుకునే దానికైతే దేవుడి పటాలకైతే బాగా అయితే పనికొస్తాయి. మా మేమైతే ఇవే యూజ్ చేస్తాము. బాగుంది కదా ఫ్రెండ్స్ ముద్దగా. అది అది ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు ఫ్రెండ్స్. చూసారు కదా, దీని కూడా అలాగే అంతే. ఇది కూడా అంటే ఫ్రెండ్స్, ఇదైతే మన చెట్టు కాదు, ఇది కూడా అంటే పెద్ద లావు కొమ్మ చూసి అంటు దొక్కుంటే బతుకుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు అయితే ఇదేను. మా ఇల్లుని చూసారు కదా, బాగుంది కదా ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే. మా ఇల్లు అయితే ఇదేను. మా ఇల్లు మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు అందించండి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
మీరు మమ్మల్ని ఫ్యామిలీగా అనుకోండి.
మీరు మా ఫ్యామిలీ, మీరు మా ఫ్యామిలీ అని మేము అనుకుంటున్నాం. మీరు మమ్మల్ని మా ఫ్యా మీ ఫ్యామిలీ అని మమ్మల్ని అనుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసి వెళ్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.